Hello everyone, welcome to our channel Swix Mom. ఈరోజు నేను స్పాంజ్ లాంటి మెత్తటి చపాతీలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను ఎలా చేస్తాను, నా ప్రాసెస్ ఏంటి చూసేయండి. ఫస్ట్ ఆశీర్వాద్ ఆట పిండి తీసుకున్నాను, ఒక 4 కప్స్. అందులో ఆయిల్ వేసి ఆయిల్ పిండి బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఆయిల్ పిండి బాగా కలిసిన తర్వాత అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా ముద్దలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలపడం వల్ల పిండి సాఫ్ట్గా తయారైపోతుంది. మనకు చపాతీలు మెత్తగా స్పాంజి లాగా వచ్చేస్తాయి. చాలా బాగుంటాయి చపాతీలు. ఇలా ట్రై చేయండి ఒకసారి. చూసారా, పిండి మెత్తగా ఉంటుంది. ఈ పిండిని ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసి తర్వాత చపాతీ చేసుకుంటే చాలా మెత్తగా వస్తాయి చపాతీలు. ఇప్పుడు చపాతీ చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాను. దానికోసం పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకున్నాను. చపాతీకి పొడి పిండి వేసి చపాతీ ఒత్తుకోవాలి. చపాతీ ఒత్తుకున్నాక మధ్యలో ఆయిల్ పూసి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ చపాతీని రుద్దుకోవాలి. ఇలా చేయడం వల్ల చపాతీ లేయర్స్గా వస్తుంది. చాలా సాఫ్ట్గా, పిల్లలు కూడా ఈజీగా నమలగలిగేంత వీలైనంతగా చాలా సాఫ్ట్గా చపాతీలు వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. అలా రుద్దుకున్న చపాతీని పెన్నం వేడెక్కిన తర్వాత అందులో వేసుకొని రెండు వైపులా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తాను. మా పిల్లలు 2 ఇయర్స్ బాబు దగ్గర నుంచి అందరూ చాలా ఈజీగా తినగలిగేంత సాఫ్ట్గా ఉంటాయి. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి. ఊరికే అట్లా పట్టుకోగానే తునిగేంత సాఫ్ట్గా ఉంటాయి ఈ చపాతీలు. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి చేయండి. నేనైతే పచ్చిమిర్చి పప్పు గోరుచిక్కుడు కర్రీతో సర్వ్ చేసుకుంటున్నాను మెత్తటి చపాతీలు. Thank you for watching. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.